ఈరోజు ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి. మిథున రాశి వారికి ఒక పని చేస్తే చాలు, మీకు అన్నీ కూడా శుభాలే. ఈరోజు సంకటహర చతుర్థి నుండి కూడా మిథున రాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి విషయాల్లో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, వీరికి శుభ ఫలితాల అశుభ ఫలితాల, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అసలు మిథున రాశి వారి విద్య, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, వైవాహిక పరంగా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అయితే ఈ సమయంలో కలగబోతున్నాయి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. బాల్యం నుండి కూడా చాలా కష్టాలు, ఎత్తుపల్లాలు అన్నీ కూడా చూసి ఉన్నారు. జీవితానుభవము, అనేక రంగాల గురించిన అవగాహన చిన్నతనం నుండి వీరికి అలవడుతుంది. వివాహము, సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు లేకుండా వీరి జీవితం అనేది గడిచిపోతుంది. జీవితంలో పని చేయించుకుని ప్రత్యుపకారం చేయని వారి కారణంగా ఇబ్బందులు కూడా వీరు ఎదుర్కొంటారు. వంశపారంపర్యముగా సంక్రమించవలసిన ఆస్తి ఎదురు చూస్తున్నంతగా కలిసి రాదు. ఇతరుల సొమ్ము మీద, ఆస్తి మీద కూడా వీరికి ఆసక్తి అనేది ఉండదు. స్వార్జితము మీద వీరు అధికంగా దృష్టిని సారిస్తారు. మిథున రాశి వారికి చెందినటువంటి వారు ఈ సమయంలో ఈ రాశికి చెందినటువంటి వారికి అన్ని విషయాల్లో కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు జీవితంలో చక్కటి అనుకూలమైనటువంటి గడియలైతే ఈ సమయంలో ప్రారంభం కాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారు ఒక పని చేస్తే మీకు అన్నీ కూడా శుభాలే కలుగుతాయండి. శుభ ఫలితాలు అయితే మీ జీవితంలో అధికంగానే ఉన్నాయి. లాభంలో శుక్రుడి కారణంగా లక్ష్మీ కటాక్ష సిద్ధి ఉంటుంది. మీ మీ రంగాల్లో అనుకూలత, ప్రోత్సాహకరణ కూడా ఉంటాయి. బుధుడు మంచి వ్యాపార యోగాన్ని ఇస్తున్నారు. వ్యాపారంలో శుభ ఫలితాలు అనేవి కూడా ఉంటాయి. బంధుమిత్రుల సహకారం మీకు అందుతుంది. అధికారుల సహాయ సహకారాలు ఉంటాయి. శుభ కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొంటారు. భూగృహ యోగాలు కూడా ఉన్నాయండి. స్థిరమైన ఆలోచన విధానంతో లాభదాయకమైన ఫలితాలను పొందుతారు. ఇంట్లో వారికి మేలు జరుగుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ వారం మధ్యలో అనుకూలత అనేది ఉంటుంది. ముఖ్యమైన విషయాల్లో మొహమాటాన్ని దరిచేరనియ్యకండి. ఇష్టదైవ ధ్యానం మీకు శుభప్రదం. ఆశించిన ఫలితాలను సొంతం అవుతాయి. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో సఫలం అవుతారు. ప్రారంభించిన పనులలో విజయాన్ని సాధిస్తారు. దుర్గాదేవి శ్లోకాన్ని చదివితే అన్ని విధాలుగా కూడా వీరికి మేలు జరుగుతుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉన్నాయండి. అంతేకాకుండా మీ మీ రంగాల్లో శ్రమకు తగిన ఫలితాలు అయితే లభిస్తాయి. ఉత్సాహంగా పనిచేస్తే గొప్పవారు అవుతారు. మీ పనిలో మీకు అసలు అజాగ్రత్త అనేది వద్దు. కీలకమైనటువంటి వ్యవహారాల్లో తొందరపాటు అనేది అసలు పనికిరాదండి. ఈ సమయంలో మీరు ముఖ్యంగా ఒక పని చేసినట్లయితే మీ జీవితం అంతా కూడా స్థిరపడుతుంది. వ్యాపారంలో మీరు అశ్రద్ధ అయితే అసలు వహించకూడదు. ఎప్పటి పనులను అప్పుడే పూర్తి చేసుకోవాలి.
ఈ పని చేసినట్లయితే మీరు మీ జీవితంలో అంతా కూడా శుభ పరిణామాలే కలుగుతాయి. బద్ధకాన్ని విడిచి మీ పని మీరు చేసుకోవాల్సి ఉంటుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. సమాజంలో పేరు ప్రతిష్టలు అనేవి కూడా పెరుగుతాయి. ఆధ్యాత్మికంగా చాలా శుభ ఫలితాలు ఉంటాయి. ఇష్ట దైవ నామస్మరణ మీకు ఎంతో శక్తిని కూడా ఇస్తుంది. ఈ రాశివారు భక్తి శ్రద్ధలతో పనిచేసినట్లయితే విజయం వీరిని వరిస్తుంది. ప్రారంభించిన పనులలో ధైర్యంగా ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. విశేషమైనటువంటి కృషితో విజయం లభిస్తుంది. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయండి. మీ అభివృద్ధికి సంబంధించిన అంశాల్లో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అవసరం. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ఎప్పటి పనులను అప్పుడే పూర్తి చేసుకునే దిశగా ముందుకు సాగండి. మొహమాటంతో ఇబ్బందులు పడకుండా చూసుకోవాలి. ముఖ్యమైన కార్యక్రమాల్లో కుటుంబ సభ్యుల యొక్క సహకారం తప్పనిసరిగా తీసుకోవాలి. ఆరోగ్య సమస్యలు మీకు ఇబ్బందులు కలిగించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలలో కూడా చాలా జాగ్రత్త అవసరం. నవగ్రహ శ్లోకాలు చదివినట్లయితే మీకు అనుకూలత అనేది బాగానే కనిపిస్తుంది. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. ఆదర్శముగా ఉండే వీరి భావాలు పలువురికి అయిష్టత కలిగిస్తాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకునే సామర్థ్యమును వీరు కలిగి ఉంటారు. రాజకీయ రంగం పట్ల విపరీతమైన ఆసక్తి ఉంటుంది. జీవితంలో జరిగిన నిరాదరణ భవిష్యత్తు పునాదులుగా చేసుకుని ముందుకు సాగుతారు. తను పడిన కష్టాలు ఇతరులు పడకూడదని వీరు భావిస్తారు. శత్రువులను దెబ్బతీయడానికి ఎంతగా యోచించినా సమయం వచ్చినప్పుడు ప్రతీకారం మాత్రం తెచ్చుకోరు. సంతానంతో చక్కని అనుబంధం ఉన్నా తమ యొక్క భావాలను వారి మీద రుద్దే ప్రయత్నము మాత్రం వీరు చేయరు. ప్రభుత్వ పరంగా, చట్టపరంగా ఉన్న లోపాలను, లోటుపాట్లను కూడా సులువుగా అర్థం చేసుకుంటారు. చేతికి అందిన ధనమును వినియోగించుకోవడానికి చక్కని మార్గాలను వీరు అన్వేషిస్తారు. అన్ని లెక్కలు వ్రాతపూర్వకంగా లేకున్నా చక్కగా వీరికి గుర్తుంటుంది. వివాదాలకు దూరంగానే ఉంటారు, కానీ సమస్యలకు దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వృత్తి వ్యాపార రహస్యాలను కాపాడుకోవడంలో వీరు శ్రద్ధ వహిస్తారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు అనేవి ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా వీరు మార్చుకుంటారు. ఈ రాశికి చెందిన వారికి చంచల స్వభావం ఉంటుంది. అదే సమయంలోనూ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించారు. వీరికున్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేస్తారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు కొరకు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సరే సమయానుకూలంగా మాట్లాడే నిర్ణయాలను తీసుకుంటారు. వీళ్లలో చాలామంది ఉన్నత స్థానాల్లో కూడా ఉంటారు. తమ యొక్క జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకున్న విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. బంధువుల వలన వీరు చాలా ఇబ్బందులు అయితే పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వీరు ఆలోచిస్తూ ఉంటారు. అలా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశివారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి సమస్యలు ఎదుర్కొంటారు. ఈ రాశివారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత ఈ రాశివారు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా మంచి లాభాలు అనేవి గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారములను చక్కదిద్దుటకు వీరు తమ యొక్క చాతుర్యంతో సరిదిద్దుతారు. మిథున రాశివారు న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలకు సంబంధించిన వృత్తులు యందు బాగా రాణిస్తారు. గ్రంథ రచన చేయుట, అనువాదము చేయుట, పత్రికల్లో రచనలు చేయుట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్యం వృత్తుల్లో వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించి చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా ఉంటాయి. ఈ రాశి వారికి ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వెన్నతో పెట్టిన విద్య, ఇతరులు అర్థం చేసుకున్నట్లు మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. ఈ రాశి వారికి పథకంలో రచించుట, ప్రణాళికలు ఏర్పాటు చేసేందుకు చక్కటి నైపుణ్యం ఉంటుంది. వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం ఉంటుంది. శుక్రదశ, శనిదశ యోగవంతమైన కాలము. ఈ దశలలో మంచి ఫలితాలు వీరు సాధిస్తారు. మిథున రాశికి చెందిన వారికి సినిమాలు, పుస్తకాలు చదవడం, ఈత కొట్టడం వంటి అనేకమైన అలవాట్లను కలిగి ఉంటారు. ఈ అలవాట్లతో వారు ఉన్నత స్థాయికి కూడా వెళ్ళగలుగుతారు. ఈ రాశికి చెందిన వారు వ్యాపార వ్యవహారాలలో చాలా చురుకుగా ఉంటారు. అభివృద్ధిని సాధిస్తారు. సిమెంటు, భవన నిర్మాణ రంగాలు వీరికి కలిసి వస్తాయి. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.